భక్తులందరికీ శ్రీ దత్తాత్రేయ స్వామి జన్మదిన శుభాకాంక్షలు. శ్రీ సాయిబాబా ఆలయంలోని దత్తాత్రేయుని మందిరం వద్ద శ్రీ దత్తాత్రేయుని యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడమైంది. శ్రీ దత్తాత్రేయుడు త్రిమూర్తుల అవతారం, భక్తుల కోరికలను నెరవేర్చును, కష్టములను తీర్చును, పూజలను అందుకొనుచును స్వామి. ఈ వేడుకల యందు ఆలయ కమిటీ అధ్యక్షులు కులకర్ణి అశోక్రావు, కోశాధికారి పబ్బమురళి, ఇతర భక్తులు పాల్గొన్నారు. పూజా కార్యక్రమంలో శేఖర్ మరియు వెంకటరమణరావు యజమానులుగా పాల్గొన్నారు. భక్తులు దత్త చరిత్రను సామూహిక పారాయణం చేయడమైంది. రాత్రి పల్లకి సేవ నిర్వహించబడుతుంది. కాబట్టి భక్తులు ఎక్కువ సంఖ్యలో పాల్గొని శ్రీ దత్తాత్రేయుని కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరడమైంది.
మెల్లిగా.
సమర్పయామి. మాల్యాదీని సుగంధీని మాలత్యాజమయ ప్రభు మయా రతాని పుష్పాని పూజార్థం ప్రతిగృహ్యతాం. భవేద్వై నానాగంధైః సంయుతా సర్వదేవానాం ధూపోऽయం పరిగృహ్యతాం. ఆగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. దీపాంతరం ఆచమన్యం సమర్పయామి. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. యద్వర్తేన పరిచింతయామి. అమృతమస్తో అమృతవస్థరణమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే నమః. పంచమనివేదనం సమర్పయామి.
करू बाबा श्री वंदना, साई श्री वंदना, करू बाबा श्री वंदना. गणुहारे बाबा साई भव बाबा माझे आई, बाबा माझे आई, बाबा माझे आई. हृदयारविन्दे ॐ भवानी सहितं नमामि. मंदारमाला च कुन्दारकारि कपालमाला.
దత్త జయంతి సందర్భముగా బోధన్ పట్టణం ద్వారకా నగర్లో గల సాయిబాబా రాధాకృష్ణ మందిరంలో గల దత్త దత్తాత్రేయ ఆలయంలో దత్త జయంతి సందర్భముగా విశేష అభిషేకాలు, పూజలు నిర్వహించబడ్డాయి. మరియు సాయంత్రము కూడా పల్లకి సేవ కలదు. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని దత్తాత్రేయుని యొక్క ఆశీస్సులు పొందగలరని మనవి. ప్రసాదాలు స్వీకరించి దత్తాత్రేయుని యొక్క ఆశీస్సులు పొందగలరని మనవి. దత్తాత్రేయ భగవానికి జై.
దక్షిణీకృత్య సశిష్యో వీక్షమాతరం జహార ద్విజశూలార్తిం శ్రీ దత్త శరణం మమ. ఈరోజు త్రిమూర్త్యావతారమైనటువంటి శ్రీ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అంశతోని జన్మించినటువంటి అత్రి అత్రి అనసూయ పుణ్య దంపతులకు జన్మించినటువంటి దత్తాత్రేయ స్వామి యొక్క జన్మదినోత్సవాన్ని అత్యంత వైభవంగా ఇక్కడ స్థానిక సాయిబాబా దేవాలయంలో జరుపుకున్నాము. ఆ దత్తాత్రేయ స్వామి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అందరిపైన వర్షించాలని చెప్పేసి కోరుతూ జయ గురుదత్త, శ్రీ గురుదత్త.